సరే, ఈరోజు మనము మన నీడ గురించి తెలుసుకుందాం. అంటే నీడ అంటే అది మనం నడుస్తున్నప్పుడు నీడ కానీ, ఇంకేదైనా బొమ్మల నీడ కానీ ఏదైనా చూపిస్తాను. ఓకేనా? ఓకేనా? అయితే ఇప్పుడు అంతా మనకి కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనకి వెలుతురు అంతా లోపలికి వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఏదైనా నీడ కనిపిస్తుందా? ఏం కనిపించట్లేదు కదా. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను ఈ డోర్లను క్లోజ్ చేస్తా. ఓకేనా? ఆయమ్మ అక్కడ డోర్లు క్లోజ్ చేసేసాయి. ఈ డోర్లు కూడా క్లోజ్ చేస్తున్నా. ఓకేనా? చీకటి వచ్చిందా? ఆ డోర్లు కూడా క్లోజ్ అయిపోయినాయి.
ఆ.
ఓకేనా?
ఆ.
చీకటిగా ఉందా?
ఆ.
ఓకే. ఓకేనా? చీకటిగా ఉంది కదా, ఏమైనా కనిపిస్తుందా?
ఆ. ఆహా.
నీ ఫోన్ లైట్ వేసి అమ్మ. ఏం కనిపించట్లేదు కదా?
ఆహా.
కనిపించట్లేదు అంట రాము కూడా కనిపించట్లేదు అంటున్నాడు. ఇలా ఇప్పుడు ఎలా ఉంది? చీకటిగా ఉంది. ఎలా ఉంది?
చీకటి.
దీన్ని ఈ లోపలగా ఈ నల్లగా ఉండే దాన్ని ఏమంటారంటే చీకటి.
చీకటి.
మనకి లైట్లు అన్నీ కనిపిస్తూ ఉంటే వెలుతురు.
వెలుతురు.
ఓకేనా? ఇప్పుడు చూడండి, ఏం వేసాను నేను?
లైట్.
లైట్ వేసానా?
ఆ.
సరే రామ్, నువ్వు లేచి నిలబడు, స్టాండ్ అప్. అక్కడ చూడండి, అబ్బాయి బొమ్మ కనిపిస్తుంది వెనక.
ఆ.
వెనక మీరు చూడండి, తల కనిపిస్తుందా?
ఆ అబ్బాయి.
నీడ అవునా?
ఆ. ఆ.
చూడండి, అబ్బాయి వైపు కాదు, వెనక వైట్ అట్ట ఉంది కదా, తెల్ల అట్ట, దాని మీద అది కనిపిస్తుంది కదా రిఫ్లెక్షన్ కనిపిస్తుంది నానా?
ఆ. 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 ఆ.
డాన్స్ అయ్యి నానా, నువ్వు డాన్స్ అయ్యి, రామ్ డాన్స్ అయ్యి, జంప్ చేయి. కనిపిస్తుందా? ముందుకు రాదు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు. కనిపిస్తుందా?
ఆ.
కనిపిస్తుందా నీడా?
ఆ.
అదిగో చూడండి. నువ్వు కూర్చో నాన్న, నువ్వు కూర్చో, దా సిడౌన్, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో, సీత.
నువ్వు బంగారు తల్లి, నువ్వులే మ్యాట్ మీదకి వచ్చేసే, నువ్వు మ్యాట్ మీదకి రా, ఇక్కడ కూర్చో.
సీత. నేను కూర్చో.
ఓకేనా? నువ్వు మ్యాట్ మీదకి వచ్చేసే రామ్, నువ్వు మ్యాట్ మీదకి రా, ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో. నువ్వు నిలబడు తల్లి. అమ్మాయి జడలు కనిపిస్తున్నాయా? చూడండి, కనిపిస్తున్నాయా?
ఆ. ఆ.
జడుపురా నువ్వు బంగారు తల్లి, జడుపు ఇట్లా, ఇలా ఈ జడ ఇట్లాను. కనిపిస్తుందా నీడా?
కనిపిస్తుంది కదా, ఇదిగో చూడండి, బ్లాక్ వైట్ బోర్డు మీద కనిపిస్తుందా? ఇప్పుడు చూడండి, నేను ఇదిగో మనకి ఇక్కడ ఫ్లాగ్ ఉంది కదా, ఫ్లాగ్లో నేను ఇలా చూపిస్తున్నాను చూడండి, నా వేలు చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనము సెల్యూట్ చేయాలి, ఇలా చేస్తున్నాం కదా, చూడండి సెల్యూట్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను చూడండి, హ్యాండ్స్ ఫింగర్స్ ఇలా కదుపుతున్నాను. నువ్వు కూర్చో బంగారు తల్లి, కూర్చో కూర్చో రామ్, కూర్చో, సిడౌన్. ఇప్పుడు నేను చూడండి హ్యాండ్స్ పెట్టానా, చేయి పెట్టానా,
ఆ. ఆ.
ఏం చేస్తున్నాను నేను కదా?
ఆ.
ఫింగర్స్ నేను ఏం చేస్తున్నాను, కదుపుతున్నాను కదా, అవునా?
కలుపుతున్నా. ఆ.
ఇప్పుడు 1 ఫింగర్ పెట్టాను, 2 పెట్టాను, 3 4 5.
1 2 3 4 5 6
బోర్డు వైపు చూడండి, బోర్డు వైపు చూడండి అందరూ. అవునా? దీన్ని ఏమంటారు?
6.
షాడో, నీడ.
షాడో. నీడ.
ఇప్పుడు నేను లైట్ వెలుతురుకి లైట్ వేసాను, లైట్కి నా చెయ్యి ఇలా అడ్డం పెట్టినప్పుడు రిఫ్లెక్షన్ వచ్చేసి ఈ కాంతికి నా చెయ్యి అడ్డం పెట్టాను కదా, కాబట్టి నా నీడ అక్కడ పడుతుంది. దీన్ని ఏమంటారు? షాడో, షాడో కదా.
షాడో. షాడో.
ఇప్పుడు నేను ఒక బాటిల్ పెడతాను, వాటర్ బాటిల్ పెడతాను చూడండి. వాటర్ బాటిల్ పెట్టాను కదా, కనిపిస్తుందా?
ఆ.
పెద్దగా కనిపిస్తుందా?
ఆ.
చూడండి, వాటర్ బాటిల్ పెద్దది వచ్చేసింది, అవునా?
ఆ.
ఇప్పుడు ఇంకా నేను ఇంక ఇక్కడ పలక పెడతాను చూడండి. పలక, ఇదేంటి?
పెద్ద వచ్చింది. పలక.
పలక, స్లేట్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను ఒక బొమ్మ పెడతాను చూడండి. పెట్టానా? బిల్డింగ్ బాక్స్ బొమ్మ అన్నమాట కదా.
ఆ.
అంటే ఇదేంటి? నీడా.
నీడ.
ఏంటి?
నీడ.
మీకు ఇప్పుడు బాగా అర్థమైందా?
ఆ.
ఇప్పుడు చూడండి, నేను గ్లాస్ పెడతాను. ఇది గ్లాసు కనిపిస్తుందా?
ఆ. పెద్దది.
ఇప్పుడు చిన్నగా చూడండి, నేను వెనక్కి పెట్టాను, గ్లాస్ కనిపిస్తుందా?
పెద్దది. చిన్నది. ఆ.
నేనేం పట్టుకున్నాను? గ్లాస్ పట్టుకున్నాను.
గ్లాస్.
ఓకేనా?
ఆ.
గ్లాస్ కనిపిస్తుంది కదా? మీరు పట్టుకోండి నా చేతులు ఇలా. ఇప్పుడు మీరు ఒకరు లేవండి. వాటర్ ఇస్తాను బంగారు తల్లి. పైకి ఒకసారి నువ్వు లేదా ఇలా నిలబట్టు, నీ చేయబెట్టు. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. కనిపిస్తుందా తన చెయ్యి?
ఆ.
ఓకేనా? తన జడ చూపిస్తున్నాను చూడండి, తన జుట్టు. ఓకేనా? ఇవన్నీ నీడన్నమాట. ఓకేనా? గుడ్ నానా, very good, thank you so much.